Welcome to P V R news. T T D board member పదవికి జంగా కృష్ణమూర్తి చేసిన రాజీనామాను ప్రభుత్వం ఆమోదిస్తుందా లేదా టీ కప్పుల తుఫానులా సమసిపోతుందా అనే విషయంపై ఉత్కంఠ కొనసాగుతుంది. సీఎం చంద్రబాబు కార్యాలయం నుంచి జంగాకు పిలుపు వచ్చినట్లు వార్తలు వచ్చాయి. అయితే సీఎం బిజీగా ఉండటం వలన జంగా ఆయనను కలవలేకపోయారని సమాచారం. రాజీనామా నిర్ణయంపై జరుగుతున్న పరిణామాలు, ఆయన భవిష్యత్తుపై విస్తృతంగా చర్చ కొనసాగుతుంది.
టిటిడి బోర్డు సభ్యుడిగా ఉన్న జంగా కృష్ణమూర్తి చేసిన రాజీనామా రాష్ట్ర రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఆయన రాజీనామాను ప్రభుత్వం ఆమోదిస్తుందా లేక ఇది టీ కప్పుల తుఫాన్లా కొద్ది రోజుల్లోనే సమసిపోతుందా అనే ప్రశ్నలు తెరపైకి వచ్చాయి. ఈ అంశం ప్రస్తుతం రాజకీయంగా హాట్ టాపిక్గా మారి విస్తృత స్థాయిలో చర్చకు దారితీస్తుంది. జంగా కృష్ణమూర్తి రాజీనామా చేసిన తర్వాత సీఎం కార్యాలయం నుంచి ఆయనకు పిలుపు వచ్చినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రితో ఆయన భేటీ ఖరారైందన్న ప్రచారం జరిగింది. అయితే సీఎం బిజీ షెడ్యూల్ కారణంగా జంగా కృష్ణమూర్తి ఆయనను ప్రత్యక్షంగా కలవలేకపోయారని తెలిసింది. ఈ భేటీ జరగకపోవడంతో రాజీనామా అంశంపై తక్షణ స్పష్టత రాలేదు. ఇదిలా ఉండగా జంగా కృష్ణమూర్తి తీసుకున్న ఈ నిర్ణయం వెనుక ఉన్న కారణాలపై విభిన్న కథనాలు వినిపిస్తున్నాయి. కొంతమంది ఇది వ్యక్తిగత నిర్ణయమని చెబుతుండగా, మరికొందరు రాజకీయ ఒత్తిళ్లు, పార్టీ అంతర్గత పరిణామాలే ఇందుకు కారణమని అభిప్రాయపడుతున్నారు. మరోవైపు టీటీడీ వంటి కీలక సంస్థలో చోటు చేసుకున్న ఈ పరిణామం ప్రభుత్వానికి సైతం సున్నితమైన అంశంగా మారిందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రాజీనామాను ప్రభుత్వం ఆమోదిస్తే జంగా కృష్ణమూర్తి రాజకీయ భవిష్యత్తుపై ప్రభావం పడే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అదే సమయంలో రాజీనామాను తిరస్కరించి ఆయనను కొనసాగించాలని నిర్ణయం తీసుకుంటే ఆయన పాత్ర మరింత బలపడుతుందా అన్న ప్రశ్న కూడా వినిపిస్తుంది. ఈ పరిణామాలన్నింటిపై పార్టీ వర్గాల్లోనూ భక్తుల మధ్యనూ ఆసక్తి నెలకొంది. మొత్తంగా చూస్తే టీటీడీ బోర్డు సభ్యుడి రాజీనామా వ్యవహారం ఇప్పటికీ స్పష్టత లేని దశలోనే కొనసాగుతుంది. ప్రభుత్వం తీసుకునే తుది నిర్ణయం, సీఎం నుంచి వచ్చే సంకేతాలు ఈ వ్యవహారానికి దిశానిర్దేశం చేయనున్నాయి. ఈ నేపథ్యంలో వచ్చే రోజుల్లో రాజకీయంగా కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.